హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ మలిద లడ్డు అండి. చూడండి ఎంత బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా చాలా హెల్దీ, ఒకసారి ట్రై చేయండి. స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చండి పిల్లలకి. రోజుకి ఒక లడ్డు తిన్నా కూడా చాలండి, చాలా టేస్ట్ ఉంటుంది, పిల్లలకు కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి, ఈజీ ప్రాసెస్ అండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఇలా ఒక కప్ మూడు కప్పుల గోధుమ పిండి తీసుకున్నానండి. అందులో ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని మంచిగా కలిసేలాగా కలుపుకున్నాక ఇలా మన చపాతీ పిండిలాగా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలండి. ముద్దలాగా మంచిగా స్మూత్గా కలుపుకోవాలండి. సేమ్ మన చపాతీకి ఎలా చేసుకుంటామో అలాగే కలుపుకోవాలి మెత్తగా. చూడండి, ఇలా మెత్తగా కలుపుకొని కొంచెం పిండి తీసుకొని ఇలా రౌండ్ లాగా చేసుకొని మనం చపాతీలు ఎట్లయితే ఒత్తుకుంటామో అలాగే చపాతీలు చేసుకోవాలండి. నేను తీసుకున్న పిండికి ఐదు చపాతీలు చేసుకున్నానండి. కొంచెం పెద్ద పెద్దగానే చేసుకోవాలి, ఎందుకంటే చిన్న చిన్న వేసుకుంటే టైం ఎక్కువ పడుతుంది కదా, అందుకని కొంచెం పెద్దగా చేసుకొని ఇలా కాల్ చేసుకోవాలండి. పెనం వేడైపోయింది. పెనం పైన వేసి ఇలా నెయ్యితోటి రెండు పక్కల మంచిగా కాలేలాగా కాల్చుకోవాలండి. మంచిగా కాల్చుకోవాలి. చూడండి, ఇలా నెయ్యిని కొంచెం ఎక్కువగానే పడుతుందండి నెయ్యి. కొంచెం తినని వాళ్ళు ఉంటే ఆయిల్ తోటి కూడా కాల్చుకోవచ్చు, కానీ నెయ్యితోటి కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. పిల్లలకు కూడా మంచిది కదా నెయ్యి కూడా, అందుకని నేను నెయ్యితోటే కాల్చానండి. చూడండి, ఇలా మంచిగా స్మూత్గా పిండి మంచిగా కలుపుకున్నామంటే ఇలా బాగా పొంగుతాయండి చపాతీలు. ఇలా మంచిగా చేసుకొని రెండు వైపులా నెయ్యి పెట్టుకుంటూ కాల్చుకోవాలండి. ఈ ఐటెం ఒక నెల రోజుల వరకైనా కూడా ఖరాబ్ కాదండి, చాలా బాగుంటుంది. పిల్లలకు అప్పుడప్పుడు ఒక్కొక్కటి ఇచ్చినా కూడా చాలా హెల్తీ అనమాట. నేను పూర్తిగా చపాతీలు అన్నీ చేసేసుకున్నానండి. ఆ తర్వాత ఇలా మిక్సీ జార్ తీసుకొని చపాతీలు చల్లగా అయిపోయాయి. ఇప్పుడు ఇందులో చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేసుకోవాలండి. చూడండి, ఇలా మనం చేసుకున్న చపాతీలన్నీ కూడా ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే ఇప్పుడు నేను ఒక రెండు ఇలాచీలు తీసుకున్నానండి. ఆ తర్వాత ఇలా కొంచెం సోంపు కూడా వేసుకోవాలి. తర్వాత తురిమిన బెల్లాన్ని నేను రెండు కప్పులు తీసుకున్నానండి. ఎందుకంటే మనం మూడు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాం కదా, దానికి సరిపడా రెండు కప్పుల బెల్లం అయితే సరిపోతుందండి మనకి. ఇలా అన్నీ వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకొని మళ్ళీ ఒక గిన్నెలోకి వేసుకొని మంచిగా కొంచెం ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలండి. అన్నిటిని మంచిగా కలిసేలాగా కొంచెం ప్రెస్ చేసుకుంటూ కలుపుకొని చూడండి, చేతికి కొంచెం నెయ్యి రాసుకుంటూ ఉండల్లాగా చుట్టేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఉండల్లాగా చుట్టుకోవాలి.
ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నామంటే మనకు నెల రోజులైనా కూడా ఖరాబ్ కావండి ఈ లడ్డూలు, చాలా బాగుంటాయి. చూడండి, ఇలా రౌండ్ లాగా చేసేసుకొని అన్ని లడ్డూలు చేసుకున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా అలాగే బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఎంత బాగుందో, లోపల కూడా అంతే బాగుంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.